ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం అన్నది పూర్తిగా పక్కకు పోయి రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతా ఉన్న నిదర్శనము ఈ రోజు నా పక్కనే ఉన్న వెంకటేశ్వర్లు అన్న నా కొడుకు నాగమల్లేశ్వరావు ఈ గ్రామానికి ఉప సర్పంచ్ ఈరోజు ఎలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు ఇక్కడ మించొని ఉన్నాడు ఎలాంటి దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి అన్నదానికి నిదర్శనం ఈరోజు నా ఈ కార్యక్రమం సతనపల్లి మండలం రెండపాల్ అనే గ్రామం కోర్లకుంట వెంకటేశ్వర్ల అన్న నా పక్కనే ఉన్న అన్న ఈ గ్రామంలో పార్టీకి సంబంధించిన నాయకుడు తన కొడుకు నాగమల్లేశ్వరలో ఈ గ్రామానికి ఉపసర్పంచారు మొత్తం మొదటి రోజు నుంచి రోడ్లకు రాజ్యాంగం అమలులో తెలుగుదేశం పార్టీ ఏ రకంగా ప్రవర్తించింది అనే దానికి నిదర్శనం ఈ రోజు ఈ గ్రామంలో కనిపిస్తుంది ఈ రోజు ఇదే గ్రామంలో పోలింగ్ సమయంలో పోలింగ్ ముందు వారికి అనుకూలమైన అధికారాలందరినీ కూడా పోస్ట్ ముందు తీసుకున్నారు ఇక్కడ ఉన్న పోలింగ్ సమయంలో ఇక్కడ ఉన్న ఐజీ ఎస్పీలు సిఐలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీని కూటమిని కల్పించడం కోసం ఎలాంటి అన్యాయాలు చేస్తారు అన్న సంగతి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఆ వాళ్ళకి నుంచి పరిస్థితి గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున అంటే కౌంటింగ్ రోజున కౌంటింగ్ రోజునే అల్లర్లు చేస్తాడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తప్పుడు ఆరోపణలు చేసి వాళ్ళ తప్పుడు ఆరోపణల నేపథ్యంలో పోలీసులు నాగమల్లేశ్వరరావు స్టేషన్ వారు కౌంటింగ్ రోజునే നാഗ <laughs> നമേശന